నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొన్ని ఇళ్లల్లో కానీ కొన్ని కంపెనీలలో మనం చూసుకుంటే నెలంతా పనిచేసినా కానీ సరైన టయానికి జీతం అయితే ఇవ్వరు. కానీ కువైట్లోని ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ఐదు సంవత్సరాలు పని చేయకుండానే జీతాలు తీసుకున్నాడు. వివరాల్లోకి వెళితే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినందుకు కువైట్ వైద్యుడికి కువైట్ క్రిమినల్ కోర్టు ఐదు సంవత్సరాల జైలు శిక్ష మరియు మూడు లక్షల నలభై ఐదు వేల కువైటీ దినార్లను జరిమానాగా చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఐదేళ్లుగా విధులకు హాజరు కాకుండా ఒక లక్ష పదహైదు వేల దినార్లకు పైగా జీతాలు మోసపూరితంగా తీసుకున్నాడని ఆ యొక్క డాక్టర్ పైన నేరారోపణలు రుజువయ్యాయి. ఆ డాక్టర్ను కోర్టు విధుల నుంచి కూడా తప్పించిందనమాట. ఆరోగ్య మంత్రిత్వ శాఖ యొక్క చట్టపరమైన విభాగం అందించిన వివరాల ప్రకారం కువైట్లో ఉన్న ఒక కువైట్ డాక్టర్ అనాధికారికంగా విధులకు హాజరు కాకుండా కువైట్ దేశం బయట నివసిస్తూ ఐదు సంవత్సరాల నుంచి జీతాలు తీసుకుంటూ ఉన్నాడు. జీతాలు తీసుకునే వ్యక్తి కువైట్లో లేడు, బయట దేశాలలో ఉంటూనే ఐదు సంవత్సరాల నుంచి జీతాలు తీసుకుంటూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఇటీవల బయటపడడంతో అయితే ఆ యొక్క కువైట్ వైద్యుడిని అయితే అధికారులు పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఐదు సంవత్సరాల నుంచి పనికి పోకుండా మొత్తం జీతాలు అయితే తీసుకుంటూ ఉన్నాడు. దీనికి కువైట్ క్రిమినల్ కోర్టు ముందు అతన్ని హాజరుపరచగా అతనికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష, మూడు లక్షల నలభై ఐదు వేల దినారులు జరిమానా విధించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.